వీర హనుమాన్ జయంత్యోత్సవాలలో భాగంగా ధర్మపురి పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ భజరంగ్ దళ్ ఆధ్వర్యంలో ధర్మపురిలో భారీ శోభాయాత్రను నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి శోభాయాత్ర శివాజీ విగ్రహం నుంచి ప్రారంభమై అంబేద్కర్ మీదుగా స్వామి వివేకానంద విగ్రహం నుండి పటేల్ చౌరస్తా నుండి ముదిరాజు వాడగుండా మన ధర్మపురి ఇలవేల్పోయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ముందు నుండి మరలా వీర హనుమాన్ విగ్రహం వరకు ఈ విజయయాత్రను మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే మండలంలోని అదేవిధంగా నియోజకవర్గంలోని దీక్షాపరులు హనుమాన్ దీక్ష తీసుకున్నటువంటి భక్తులందరూ కూడా ఇటు కార్యక్రమంలో పాల్గొని ఈ ఇటు శోభాయాత్రను విజయవంతం చేయగలరని కోరుచున్నాము. జై బజరంగ్ దళ్,
జై శ్రీరామ్. పదవ తేదీ గురువారం రోజున సాయంత్రం నాలుగు గంటలకు మన ధర్మపురి పట్టణంలో వీర హనుమాన్ విజయయాత్ర శోభయాత్ర నిర్వహించబడును. దేశవ్యాప్తంగా బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈ యొక్క శోభయాత్రలు హనుమాన్ జయంతి సందర్భంగా జరుగుతుంటవి. అందులో భాగంగా మన ధర్మపురి పట్టణంలో ఈ సంవత్సరము దీనిని మొదలు పెట్టడం జరిగింది. ధర్మపురి పట్టణంతో పాటు పరిసర గ్రామాల్లో హనుమాన్ దీక్షాపరులు ఎవరైతే ఉన్నారో వారిని కరపత్రం అందించి ఆహ్వానించడం జరిగింది. వారి నుంచి మంచి రెస్పాన్స్ ఉన్నది. దాదాపుగా ఈ శోభయాత్రలో ఒక వెయ్యి సంఖ్య వరకు హనుమాన్ స్వాములు పాల్గొనే అవకాశం ఉంది. కావున ధర్మపురి పట్టణంతో పాటు పరిసర గ్రామాల నుండి హిందూ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఇట్టి శోభయాత్రను విజయవంతం చేయాలని బజరంగ్ దళ్ తరఫున మా యొక్క విన్నపము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.